ఎందుకంటే మనం గెలిచిన సంతోషం, ఒక ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయిన బాధలో ఉంటారు. మనం అలా అతి ఉత్సాహం చూపించేదొద్దు. ఎందుకంటే వాళ్ళు ఎందుకంటే వాళ్ళు కూడా అట్లాంటప్పుడు ప్రజలు ఏ రకమైన గుణపాఠం చెప్పారో మీకు అందరూ తెలిసిన విషయం. పదకొండు సీట్లు వచ్చినాయంటే చరిత్రలో ఇండియాలో ఏ ప్రభుత్వంలో ఇప్పుడు మనకిప్పుడు బాధ్యత వచ్చింది. మనము చాలా సమన్వయంగా ప్రజలకు సమన్వయ సమన్వయంగా ప్రజలకు మంచి చేసుకుంటూ ప్రజల మనసు గెలుచుకోవాలి ఫస్ట్. మీరందరూ ఈరోజు ఎంతో అభిమానంగా ఎదురు చూస్తున్నటువంటి మీకు మీరు ఎదురు చూస్తూ ఈరోజు ఇరవై రెండు వేల మెజార్టీ అంటే అసలు కని విని ఇంతవరకు మనం మైదుకూరు చరిత్రలో అందరికి కలుస్తా, ఎక్కడ కానీ వేరే పని లేకుండా మీరందరూ ఉంటే వచ్చే వాళ్ళందరూ కలిసి ఒకరికి అవకాశం ఇస్తే
ప్రతి పల్లె తిరగాలి సార్ మీరు.
నా సిస్టమ్ వేరు పెడతలే.
అది అది సార్, అది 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 సార్, అది సార్,
ఎందుకంటే పంచాయతీకి ఒక రోజు వస్తా, పంచాయతీ అధికారిని పిలుచుకొని ఊర్లోకి వస్తా, ఊర్లో సమస్యలు అన్ని పరిష్కరిస్తా.
అది సార్, అది అది సార్,
మళ్ళీ పదహైదు రోజుల లోపల మళ్ళీ అదే ఊరికి వస్తా, ఆ సమస్యలు అంత లోపల తీర్చాలా.
అది సార్, అది
అది అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తా. అధికారులు కూడా ఎవరే కానీ అవినీతి లేనటువంటి పరిపాలన చేసే నాయకుల్నే వేసి మీకు గెలిపించాలంటే మీరు ఎంతో మీకు ఎప్పుడు మనం అందరం చెప్పడం కాదు, అందరు చేసి చూపిస్తా.
చేసినాం సార్, అందరు చేసినారు సార్. అది
ఇప్పుడు మన సంతోషం ఏంటంటే వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరిని కలవాలా, ప్రతి ఒక్కరిని కలుస్తా.
అది కలవాల, అది కలిసా
మనం సమన్వయంగా ఏదైతే దోపులు ఆడుకుంటుండి అది వద్దు.
అదో
కలిసినటువంటి వాళ్ళు పక్క పోతే మిగతా వాళ్ళు కలుస్తారు.
పక్క పోవాలా, అది
ఖచ్చితంగా మనందరము సమన్వయంగా, ఇది నా ఒక్కని కాదు, ఇంతవరకు నేను ఒక్కని ఎట్టున్నా, ఇప్పుడు నాకు బాధ్యత పెట్టారు మీరు నా మీద పెట్టినప్పుడు మన అందరూ సమన్వయంగా ఎక్కడ కానీ ఎవరికి
కరాలి ఎనికి రాలి మూడు కానీ
ఇబ్బంది లేకుండా అందరు కూడా సమన్వయం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ప్రతి ఒక్క కార్యకర్త కూడా బ్రహ్మాండంగా చేసిండు. ప్రతి ఊర్లో ప్రతి ఊర్లో మెజార్టీ వచ్చింది, ప్రతి పంచాయతీలో చేశారు. చాలా కష్టపడినారు, రాత్రి వాళ్ళు కష్టపడినారు. వాళ్ళ ఒత్తిడికి వాళ్ళు చేసినటువంటి ఈ ఐదేళ్లు ఎంతో అనుభవించింది మీరు. ఖచ్చితంగా మీకు అందరికీ న్యాయం చేస్తా, మీరు సమన్వయంగా మనం ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, అదే పల్లెలో పోయినప్పుడు కూడా ఎక్కడ కానీ మీరు రెచ్చగొట్టే మాటలు మాట్లాడొద్దు.
వద్దు, అది
ఎందుకంటే మన ప్రజల్లో, ఎందుకంటే వాళ్ళు ఓడిపోయి ఉంటారు, ఓడిపోయిన వాళ్ళు బాధలో ఉంటారు. మనం వాళ్ళ రెచ్చగొట్టే రకం చేసుకోవద్దు. మనం గెలిచిన ఆల్రెడీ.
మన.
వద్దులేండి, వీళ్ళు బా పోవాలంటారు ఇప్పుడే.
కిటికీలు.